విలేకరుల సమావేశానికి ఈ రోజు ఉదయం ధర్నాలో మాట్లాడుతూ గోవర్ధన్ రెడ్డి గారు మీ మాటలు వింటుంటే ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం మీరు మాట్లాడిన భాష చూస్తుంటే నల్లపల్లి ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికి ఉంది ఇంకొక విధంగా ఆలోచిస్తే మీరు మంత్రిగా మిమ్మల్ని నియోజకవర్గంలో అడుగు కట్టిలా మీరు మంత్రిగా ఉన్నప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు అందుకని వ్యంగ్యంగా పడి పొగినట్టుగా కూడా ఉంది కూడా ఉంది అవినీతిలో నెంబర్ వన్ అని చెప్పి మాట్లాడినారు అంటే నేను అనుకునేది ఏంటంటే ఏదైనా వ్యంగ్యంగా మాట్లాడారా లేకుంటే ఏదన్నా పొరపాటుగా మీరు కన్ఫ్యూజ్ ఏమైనా అయినారా అనేది నాకు అర్థం కావట్లేదు ఎందువల్లంటే అవినీతి రహిత అనిపోయి అవినీతిలో నెంబర్ వన్ అన్నట్టుగా నాకు అనిపిస్తుంది ఒక్కసారి కోవూరు నియోజకవర్గంలో ఏ మూలకైనా పోయి చూడండి వందల ఎకరాల గ్రామీణ కుంటలో కళ కనిపిస్తా ఉంటాయి ఎక్కడికైనా మీరు పోయి ఒకసారి చూడండి అదేవిధంగా అక్రమ లేఅవుట్లు కూడా చూడండి ఎక్కడికి పోయినా సరే అక్రమ లేఅవుట్లు అవినీతి పాలనలో నెంబర్ వన్ స్థాయి మీకు అర్థమవుతుంది మీకు అర్థమవుతుంది అంతేకాకుండా కనిగిరి కేజీఎఫ్ స్థాయిలో దాన్ని నాశనం చేసిన చరిత్ర మీరు మర్చిపోయారా మీ మాజీ శాసనసభ్యుడే కదా దానికి అంతటితో సరిపెట్టుకోకుండా కోళ్ల వ్యర్థాలు ఇతర రాష్ట్రాల నుంచి కమిషన్ తీసుకొని కోవూరు నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత మీ శాసనసభ్యుడి మాజీ శాసనసభ్యుడి కాదా అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను కోవూరు శాసనసభ్యురాలు గురించి మీకు పెద్దగా తెలిసినట్లు లేదు గోవర్ధన్ రెడ్డి గారు ఒక్కసారి తెలుసుకోండి కోవూరు నియోజకవర్గంలో ఎనిమిది నెలలైనా శాసనసభ్యురాలు అయ్యి ఏ పోలీస్ స్టేషన్ అయినా కనుక్కోండి ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు కానీ త్రీ నాట్ సెవెన్ కేసులు కానీ ఎక్కడైనా విషయం చేయము ఒక్కసారి మీ వైసీపీ కార్యకర్త నాయకులు కనుక్కోమని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి విషయం తీసుకుంటే ట్రై సైకిల్ వికలాంగులకి ట్రై సైకిళ్లు నిరుద్యోగులకి జాబ్ మేళా క్యాన్సర్ మహిళలకు ఎవరికైనా క్యాన్సర్ ఉందేమో తెలుసుకోకుంటే భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది ఉద్దేశంతో ఐదు మండలాల్లో ఎనిమిది వేల మందికి ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టు చేయించిన ఘనత కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ కుమార్ ప్రశాంత్ రెడ్డి చెప్పి మీకు సవినయంగా మనం చేస్తున్నాను అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో నిలిపేదాని కోసం ఆమె నిరంతరం కృషి చేస్తున్నాను ఇరవై ఏళ్ళుగా రైతులు పడ్డ బాధలను ఒక్కసారి ఆమె దృష్టికి తీసుకోపోతే ఈరోజు ప్రతి కాలం కూడా దువించి ఇరవై ఏళ్ళలో పూడిపోయిన కాలంలో చూపించిన ఘనత ప్రశాంత్ రెడ్డి గారి మీకు తెలియజేస్తున్నాను రైతులు మీరు పోయి కనుక్కోండి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీ పాలనలో రాష్ట్రం అవినీతిలో కోవూరు కోవూరు టాప్ లో ఉంటే ఇప్పుడు అవినీతి రహిత పాలనలో కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే టాప్ లో ఉంచే విధంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు నిరంతరం పాటుపడుతున్నారు మీరు ఏదో బెదిరించి పార్టీలో చేర్చుకోవాలని చూస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా మీరు గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒక మాట అన్నారు కోవూరు నియోజకవర్గాన్ని వస్తే ఒక నాలుగైదు వందల మందిని చూసి ఓ ఇంత జనం అనుకుంటున్నారు మీరు ఈ రోజు నేను ఒక్కటే మీకు తెలియజేస్తున్నా ప్రశాంత్ రెడ్డి గారు కానీ వైసీపీ కార్యకర్తల్ని నాయకుల్ని పార్టీలో చేర్చుకుంటాను అని కానీ ఆ ఒక్క పిలుపునిస్తే గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒక్కరే పార్టీలో మిగులుతారు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చనిపోయేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తూ ఒక్కసారి కోవ్వు నియోజకవర్గానికి మీరు మీరు ఎప్పుడైనా సరే మీరైనా రండి లేదు కోవ్ నియోజకవర్గలో ఇప్పుడు ఎనిమిది నెలల జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ మనుషులైనా పంపించుకొని ఒక్కసారి తెలుసుకోమని చెప్పి మీకు సవిరంగా మనం చేస్తున్నాను ரி பைக்கை ஹரி ஒன் பட் போனடா பைக்க